హాయ్ అండి, టుడే Recipe వచ్చి Beerakaya pappu అండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి పప్పు. మంచిగా కర్రీస్ ఏం లేకపోయినా పప్పుతోనే అన్నం అంతా తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో కందిపప్పు తీసుకోవాలండి. ఆ కందిపప్పును మంచిగా కడుక్కున్నాక బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి, కట్ చేసినవి. రెండు టమాటాలు అయితే యాడ్ చేస్తున్నానండి నేను. టమాటాలు వేసినాక పచ్చిమిర్చి, పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాక తగినన్ని వాటర్ కూడా వేసుకొని కుక్కర్ విజిల్ అనేది పెట్టాలండి. త్రీ విజిల్స్ వస్తే పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చూడండి చూపిస్తున్నాను. పప్పు ఉడికినాక పప్పు అయితే చాలా మంచిగా అయితే ఉడిపోయిందండి. గరిటతో తిప్పుకుంటూ స్మాష్ చేసుకోవడమేనండి. ఇలా స్మాష్ చేసుకుంటే చాలండి, స్మాష్ అయిపోద్దండి పప్పు అనేది. ఈ పప్పులో నేను కొంచెం పులుపు అనేది యాడ్ చేస్తున్నానండి. పులుపు వేసుకోవడం వల్ల టేస్ట్ రెట్టింపు అవుతుందండి. మనకి ఎంత కొంచెం వాటర్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి. పలచగా కావాలంటే పలచగా, తిక్కుగా కావాలంటే తిక్కుగా వేసుకోవచ్చండి. టేస్ట్ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం కారం వేసుకుంటూ పప్పును అనేది మంచిగా మరిగించుకోవాలండి. ఈ పప్పు అంతా ఇలా మరిగినాక పోపు వేసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, శనగపప్పు వేసుకుంటూ అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు అనేది మంచిగా ఫ్రై అయినాక మనము తాలింపు వేసుకోవడమేనండి. మరిగించుకున్న పప్పును వేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Short videos కూడా ఉన్నాయండి, చూసేయండి.